హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సుధారాణి. ఇవి అరకిలో పసుపు కొమ్ములు అనమాట. పసుపు తయారు చేయ విధానం చూపిస్తాను చూడండి. ఈ అరకిలో కొమ్ముల్ని శుభ్రంగా వాటర్లు వేసి కడుక్కుందాం. సారీ, వాటర్లు వేసి కడిగి మళ్ళీ ఇంకొంచెం నీళ్ళు పోసి నానబెడదాం. శుభ్రంగా మట్టి అవన్నీ ఉంటాయి కదా, మట్టిలో కదా కొమ్ములు వస్తాయి, పసుపు కొమ్ములు బాగా కడిగేసుకుందాం. నీళ్ళు మునిగేంత వరకు నానబెట్టుకొని శుభ్రంగా నైట్ అంతా తెల్లవారినాక ముక్కలు కట్ చేసి ఎండబెట్టి తర్వాత రోట్లో వేసుకొని దంచుకోవచ్చు అనమాట. పసుపు తయారు చేయ విధానం మన చేతుల్లో మనం ఇంట్లోనే చేసుకునే విధానం. మూత పెట్టేసి నైట్ నానేద్దాం. పసుపు కొమ్మలు రాత్రి అంతా నానయ్యి ఇవి జల్లి గిన్నెలో వేసుకొని వడేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఎండలో ఒక అరగంట గంట ఉంచేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్నాం. మంచి పసుపు తయారయ్యేది. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఇలా మొత్తం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాం. వేసి ఇలా ప్లేట్లో వేసుకున్నాం. మొత్తం ఇలానే కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ శుభ్రంగా ఒక వేసి పలచంగా ఆరబోసుకున్నాం. బాగా ఎండబెట్టి ఎండలో అప్పుడు పసుపు తయారు చేసుకుంటే బాగుంటుంది. పలచంగా ఎండబెట్టేసుకుంటే బాగా ఎండకి ఎండిద్ది. మంచిగా ఎండిన తర్వాత రోట్లో వేసి దంచడం ఏదో ఒకటి చేద్దాం. ఈ పసుపు కొమ్మల్ని బాగా ఎండలో ఇలా ఎండబెట్టేసాను. చక్కగా బాగా కొమ్ముల్ని డ్రై ఎండబెట్టి ఎండలో నేను మొరకు తీసుకెళ్ళి మొరాయించుకొని వచ్చాను అనమాట. అరకిలో పసుపు చూడు ఎంత బాగా వచ్చిందో. మనం ఇలా కెమికల్ లేని పసుపు తయారు చేసుకుంటే కూరల్లో వేసుకుంటే మంచిదన్నమాట. దీన్ని ఒకసారి జల్లించుకొని ఇలా సీసాల్లో గాజు సీసాల్లో పెట్టుకొని పంపించుకుందాం. నేను ఎప్పుడు అరకిలో వేయిస్తాను, మా కోడలు నేను ఇద్దరు వాడుకుంటాం అన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇంకొంచెం వేయిస్తాను.
పసుపు అన్ని విధాల పనికి వస్తుంది. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి మనకి శుభ్రంగా మనమే కెమికల్ లేని పసుపుని తయారు చేసుకొని మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాము. నేను ఎప్పుడు ఇలా మొరకేయించుకుంటాను, లేకపోతే రోట్లు వేసి కొట్టుకుంటాను. ఓపిక రోట్లు వేసి కొట్టుకునేదాన్ని. ఇప్పుడు నేను మొరకేయించానమ్మ దీన్ని. మాకు మొర వేయించుకునే వీలు ఉంది కాబట్టి మొర వేయించుకున్నాను. చక్కగా అందరూ పసుపు మీరే సొంతంగా తయారు చేసుకోండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. చూసారా పసుపు ఎంత బాగుందో. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.